హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సొరకాయ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, తింటుంటే చాలా కొత్తగాను టేస్టీగాను భలే రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఫ్రెష్ సొరకాయని తీసుకోవాలి. ఫ్రెష్ది అయితే దాంట్లో వాటర్ కంటెంట్ అనేది బాగుంటుంది, మన పకోడీ కూడా టేస్టీగా ఉంటుంది. నేను ఈ సొరకాయలోకి కట్ చేసి మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీకి కట్ చేసుకొని పై తొక్క అంతా పీల్ చేసుకోండి. నెక్స్ట్ మనం దీన్ని గ్రేటర్ సహాయంతో చక్కగా గ్రేట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. గ్రేట్ చేసుకున్న దాన్ని మనం ఏదైనా ఒక కప్తో మెజర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. సొరకాయలోని వాటర్ పిండకుండా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఎక్కువసేపు ఎయిర్కి ఎక్స్పోజ్ అవడం ద్వారా ఒక్కొక్కసారి సొరకాయ అనేది కొంచెం బ్లాక్గా అవుతుంది. It's okay. Next దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, అలాగే కారం, కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో సగంని సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ కూడా చాలా బాగుంటుంది, నచ్చని వాళ్ళైనా అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లోకి ఎంతైతే మనం సొరకాయ తీసుకున్నామో అదే క్వాంటిటీలో అదే బౌల్తో, మెజరింగ్ బౌల్తో పావు కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం త్రీ స్పూన్స్ శనగపిండి, అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. మీరు శనగపిండి బియ్యం పిండి త్రీ is to one క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే పకోడీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు ఇక్కడ కొంచెం లూజ్ అనిపించింది, నేను మరి కొంచెం పిండిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని పకోడీకి పర్ఫెక్ట్గా ఉండేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్న దాన్ని పకోడీస్ లాగా దీంట్లోకి వేసుకోవాలి. ఖచ్చితంగా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అలా అయితేనే లోపల నుంచి పకోడీ అనేది కుక్ అవుతూ బాగా ఉంటుంది. అండ్ ఇది మనం వెంటనే మిక్స్ చేసేయకూడదు, ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత గంటతో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కసారి అంటుకుపోతూ ఉంటుంది, సపరేట్ చేసుకుంటూ ఉండండి గంటతో. మంటని హై ఫ్లేమ్కి అస్సలు టర్న్ చేయకండి, ఎందుకంటే పైన మంచి గోల్డెన్ కలర్ వస్తుంది, అలాగే క్రిస్పీగా కూడా అవుతుంది. బట్ లోపల సొరకాయ అనేది అలాగే పచ్చిగానే ఉంటుంది. ఖచ్చితంగా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. అలా అయితేనే లోపల నుంచి కుక్ అయ్యి పైన వరకు కూడా క్రిస్పీగా ఉంటుంది. మీకు ఫ్రై అయ్యేటప్పుడు అర్థమైపోతూ ఉంటుంది. ఈ పై లేయర్ అంతా గట్టిగా తగులుతున్నప్పుడు ఒకసారి గంటతో తిప్పుతున్నప్పుడు మనకు అర్థమైపోతుంది. ఎప్పుడైతే క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది అనిపిస్తే అప్పుడు మనం పక్కకు తీసేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.